హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక చిన్న కుకింగ్ వీడియో అంతే, ఎక్కువైతే ఏం కుక్ చేయలేదన్నమాట. నేనేం వంట చేశానో అదే షూట్ చేశాను, అది కూడా కొంచెమే అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఏం షూట్ చేశాను అనేది వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ఇక్కడైతే నేను పప్పు తాలింపు చేస్తున్నాను. పప్పు తాలింపు అంటే ఇక ఎల్లిపాయలు ఉండాలి కంపల్సరిగా. ఇంకా మెంతులు వేసాను, ఎల్లిపాయలు వేసాను, ఎండుమిర్చి వేసాను, కరివేపాకు వేసాను. కరివేపాకు విలేజ్లలో అయితే ఎప్పటికప్పుడు మంచిగా ఫ్రెష్గా దొరుకుతుంది. బట్ ఇక్కడైతే ఎప్పుడో కొనుక్కొచ్చుకొని ఫ్రిడ్జ్లో దాచుకొని ఇంకా అది యూస్ చేయాల్సి వస్తుంది మళ్ళీ మండే వచ్చేంత వరకు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసారు కదా, అయితే కరివేపాకు ఎలా ఉన్నా సరే స్మెల్ వస్తుందండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది, దాని అరోమా అనేది తెలుస్తుంది మనకి తాలింపు పెట్టేటప్పుడు. ఓకే, చూసారు కదా, ఇంకా నేనైతే తాలింపు పెట్టేశాను. మంచిగా పప్పు అయితే కాగుతుంది ఇక్కడ. వేడి వేడిగా ఉండాలండి రెండు కూడా, అట్లయితేనే మంచి గమ్మున స్మెల్ వస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసారు కదా, ఈ వారంలో అయితే నేను వండర్ ఏంటంటే 3 సార్లు పప్పు చేశాను, 3 రోజులు పప్పు చేశాను. అది 4 రోజులు తిన్నామన్నమాట. అంటే ఒక రోజు నైట్ చేసింది నెక్స్ట్ డే కూడా తినేసాము ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఓకే, చూసారు కదా, ఈ వీడియో అయితే నేను నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. ఆల్మోస్ట్ నైట్ అయింది, ఒక 8 అయింది అట్లా. ఆ టైంలో ఇక నేనైతే పప్పు తాలింపు చేస్తున్నాను అనమాట. పెసరపప్పు అండి ఇది. ఎంతైనా ఏ పప్పు ఆ పప్పు టేస్ట్ ఉంటుందండి. కందిపప్పు కొంచెం లేటుగా ఉడికినా కూడా అది భలే టేస్ట్ ఉంటుందండి నిజంగా. ఓకే, ఇంకా ఈ పెసరపప్పు కూడా బాగానే ఉంటుంది, కానీ ఇది తింటే గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కొంచెం. కొంతమందికి కడుపు ఉబ్బడము, కడుపు నొవ్వడము, లేదంటే అరగకపోవడము, ఇలాంటివి ఉంటుందన్నమాట. కందిపప్పుకి ఏమీ ఉండదు, ఎవరైనా తినేయచ్చు. అంటే ఇట్లా కొంచెం పేషెంట్స్ ఉంటారు కదా, అలాంటిది కాకుండా అందరు తినేయచ్చు అనమాట అదైతే కందిపప్పు. ఓకే, నేనైతే ఇక్కడ పెసరపప్పు తాలింపు పెట్టేశాను. ఏంటంటే ఇది తినడం అనేది హెల్త్కి మంచిదండి, ప్రోటీన్స్ ఉంటుంది కదా ఎక్కువ పప్పులో. నేనైతే ఈ వారంలో ఒక 3 టైమ్స్ వండాను. విషయం ఏంటంటే నేను కూరగాయలు అస్సలు వారం అయితే అస్సలు తీసుకోలేదండి. లాస్ట్ వారం టమాటో ఉంటే టమాటో, పచ్చిమిర్చి, పప్పు అంతే. ఇంకా చికెన్ కూడా తెచ్చుకోలేదు మేము ఈ వారంలో. ఇంకా పప్పుతోనే మాకు టైం అంతా అట్లా అయిపోయింది. నెక్స్ట్ మామిడికాయ పచ్చడి దాంతో అయిపోయింది అనమాట. ఈ వారంలో అస్సలు కూరగాయలు ఒక్క రోజు కూడా కొనలేదన్నమాట. ఓకే, ఇంకా నేనైతే భోజనం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది నా కొరకు. ఇంకా చూసారు కదా, మామిడికాయ పచ్చడి వేస్తున్నాను. బాగుంటుంది వేడన్నంలో మామిడికాయ పచ్చడి. మామిడికాయ పచ్చడి ప్లస్ పెసరపప్పు. నాకు ఎందుకో అండి పప్పు కొంచెం కారంగా చేసుకొని, పొడిపప్పు అంటారు దాన్ని, కారం కారంగా చేసుకొని తింటేనే బాగుంటుంది, నాకు బాగా నచ్చుతుంది. అది కూర తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇట్లా పులుసు పులుసు చారు చారు చేసుకొని తింటే నాకు తిన్న ఫీలింగ్ అనేది అస్సలు ఉండదు, మంచిగా అనిపించదు, కడుపులో అంత సాటిస్ఫై అనిపించదు అనమాట. తినాలే అని అస్సలు అనిపించదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అయితే నేను పప్పు వేసుకుంటున్నాను. Tomatopappu చేద్దాం అనుకున్నాను యాక్చువల్గా అయితే. ఇందులో చింతపులుసు పోయాల్సి వచ్చింది అనమాట. Tomatopappu పెసరపప్పులో బాగుంటుంది. Tomatopappu అయితే ఒక 3 టమాటోస్ వేసాను. ఇంకా సరే ఏదైతేనేమి చాలా బాగుంది, చూడ్డానికి బాగుంది, తింటే కూడా చాలా బాగుంది. ఇది నిన్న నైట్ టైంలో షూట్ చేశానండి. ఓకే, ఆనియన్ అయితే వేయలేదు తాలింపులో, అంతా కంప్లీట్గా అయిపోయినాయి ఆనియన్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇక నేను భోజనం అయితే చేసేస్తానన్నమాట. ఇక్కడ వచ్చి మా పిల్లలు చూడండి, నాను అయితే మస్తు ముద్దాడుకుంటాడండి మా చిన్న బాబుని, బాగా ముద్దాడుకుంటాడు. ఆయనేమో ఏదో కొట్టినట్టుగా ఏడుస్తూ ఉంటాడండి. ఇదంతా కూడా నేను కంటెంట్ కొరకు కాదు తీసింది, కానీ అప్పుడప్పుడు వీళ్ళకి చూసుకొని హ్యాపీగా నవ్వుకోవడానికి యూజ్ఫుల్ ఉంటుందని చెప్పేసి ఫ్యూచర్లో అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ షూట్ చేస్తూ ఉంటానన్నమాట. మేము లాస్ట్ నాను పుట్టినప్పుడు అప్పటి నుంచి వీడియోస్ అన్నీ కూడా షూట్ చేస్తూనే ఉన్నాము. చిన్నప్పుడు వీడియోస్ చూసి, ఫొటోస్ చూసి మస్తు నవ్వుకుంటామండి. అయ్యో ఇంకో కొన్ని తీసుంటే బాగుండేదే అనిపిస్తూ ఉంటుంది అనమాట. అలాగే మోను కూడా వీడియోస్ అన్నీ తీసి నేను ఇట్లా అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. అంతే, ఇంకా అక్కడొకటి అక్కడొకటి అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడేమో నేను టీ పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను ఈరోజు మధ్యాహ్నం టైంలో, అంటే ఒక 11 అవుతుండే ఆ టైంలో షూట్ చేశాను అనమాట. చూడండి, నేను పాలు మామూలుగా పెట్టేశాను, పెట్టి బయటికి వెళ్ళి ఏదో చేస్తున్నానండి. ఆ టైంలో మంచిగా కాగి పొంగింది అన్నట్టు, పొంగి ఈ విధంగా అయిపోయింది. ఇదంతా శుభ్రంగా క్లీన్ చేసేసి మంచిగా అది కడిగేసి స్టాండ్ ఇంకా టీ అయితే పెట్టేస్తానన్నమాట. టీ తాగాలి అనిపించింది, పాలుంది. నేను ఏం చేశానంటే పొద్దున దోశ చేశాను. ఇది ఈరోజు షూట్ చేశాను కొంచెము, నిన్న షూట్ చేసింది ఆ పప్పు తినడం వరకు అయిపోయింది. ఇది వచ్చేసి నేను ఈరోజు పొద్దున అండి, పొద్దున్నే నేను దోశలు వేసాను, చట్నీ వేసాను, తిన్నాము. ఇంకా లాస్ట్లో ఇంకా చట్నీ కొంచెం మిగిలిండే, సరేలే అని చెప్పేసి అంట్లన్నీ కడిగేసాను. ఇక్కడేమో ఇంకా టీ పెట్టేసుకుంటున్నాను, టీ తాగాలి. నానుకేమో అప్పలల్లా వేస్తాను, నాను మంచి ఇంట్రెస్ట్గా తింటాడండి. ఇక్కడేమో మా చిన్న అబ్బాయికి నీళ్ళు కాగబెడుతున్నాను. ఈ నీళ్ళు మొత్తం మంచిగా మరిగిన తర్వాత స్నానం చేయిస్తాను. టైం వచ్చేసి 11:30 అట్లా అవుతుండే. ఇంకా నానుకి అప్పలు కొంచెం నానబెట్టాలి, కంప్లీట్గా నానిన తర్వాతనే తింటాడండి, మంచిగా ఉంటాయి కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను వేడి వేడి టీ తాగేసిన తర్వాత మోనుకి స్నానం చేపిస్తాను. Okay friends, చూసారు కదా, ఇదండి ఇవాల్టి CookingVideos అనమాట. చాలా సింపుల్గా అయిపోయింది. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.